అభయ ఫౌండేషన్ ఏ మతానికి, క్యాస్ట్‌కి అతీతమని. అయితే కొంతమంది గోవును కూడా తింటారు. దాన్ని మీరు సపోర్ట్ చేస్తారా?
సి, it's హింస, ప్రాణి హింస అనేది it is not religion అమ్మా.
హ్మ్.
ఇర్రిలీజియస్గా చూడాలి దాన్ని.
హ్మ్. అంటే మో మోస్ట్
ఏమమ్మా, పక్క వాడిని చంపడము, పక్క ప్రాణిని చంపడం అనేటువంటిది నిజంగా మనం ఆ, ఖండించాల్సిన విషయం. అది కోడైనా ఖండిస్తా, ఆవైనా ఖండిస్తా. నిజంగా ఆవు ఇంకా అద్భుతమైనటువంటి ప్రాణి అని చెప్పాలి. కారణం ఏంటి?
హ్మ్.
ఆ పాలు తాగుతున్నామంటే అమ్మలాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది ఆ పశువుల్ని. పశువును అంట, పశువుని అనొద్దు దాన్ని.
హ్మ్.
ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు.
అమ్మ.
అక్కడి నుంచి నేర్పించారు మన సంస్కృతిని, ఆ ఆల నుంచి నేర్పించారు మన సంస్కృతిని.
అవును. హ్మ్.
ఏ కారణం ఏంటి? అరే అమ్మని ఆవుని మర్చిపోవద్దని. ఆవుని చంపడం అనేటువంటిది it's not appropriate in my view. It is not religion అమ్మ, it is not religion. ఈ ఆశ్రమంలో we won't entertain non vegetarian అమ్మ. It is pure శాకాహార ఆశ్రమం.
హుహు. ప్యూర్ వెజ్. ఆహా!
ఆ, మా చాలామంది గవర్నమెంట్ తరపున ఏదైనా కార్యక్రమాలు చేస్తే స్వామీజీ ఆ, మీరు గుడ్డు పెట్టండి ఆ, అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
We feel is that only option available?
<chuckles>
గుడ్డు లేదు, ఏం పెట్టమంటారు? స్వీట్ పెట్టాలండి. ఓ స్వీట్ పెడతా, బాదాం ఇస్తా, పిస్తా ఇస్తా, జీడిపప్పు ఇస్తా, ఏం కావాలో చెప్పండి ఇస్తాం, కావాలంటే బనానా ఇస్తాం.
హ్మ్.
వై ఓన్లీ గుడ్డు, నాన్ వెజ్ అలా అని మేము చెప్తూ ఉంటాం.
హ్మ్.
Because we feel real time Gandhian principle.
హ్మ్.